బాదుదందురు నన్ను బగ్గాలందురు బందర్ మియా సాహెబు నన్ను మియా సాహెబు నన్ను బాదుదందురు నన్ను బగ్గాలందురు బందర్ మియా సాహెబు నన్ను. గుట్టలాకి తొండలాకి ఉరికి ఉరికి సంపెదన్, గుట్టలాకి తొండలాకి ఉరికి ఉరికి సంపెదన్, గుట్టలాకి తొండలాకి ఉరికి ఉరికి సంపెదన్. బందర్ మియా సాహెబు నన్ను బాదుదందురు బందర్ మియా సాహెబు నన్ను బాదుదందురు బందర్ మియా సాహెబు నన్ను. అరే బిడ్డ తోకల్లారే,
అది సలాం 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 సలాం.
అయితే నేను రెండు రోజులు వచ్చినా మరి నీకు లగ్గం ఎక్కువ అయిందా కాలేదా అని నేను అందరిని అడుగుతాను. పిల్లగాళ్ళు ఎంతమంది, పేర్లు ఎంతమంది అని నన్ను అడిగినావా? నన్ను అడిగినావా?
అయ్యా మేము ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళ కోరిక మాది. మా శ్రీరామపల్లె మొన్న ప్రవేశం, కొత్త ఇల్లు, కొత్త సంసారం, కొత్త ఇళ్ళలో పోతే చీపురు కట్టుంటే సుద్ది కట్టుంటే అగ్గిపెట్టుండదు, అగ్గిపెట్టుంటే కట్టెలుండే, కట్టెలుంటే పొయ్యి ఉండదు.
కొత్త ఇల్లు అన్నప్పుడు గట్లనే ఉంటుంది బిడ్డ.
మొన్న అట్లయిందా? మొన్న సంవత్సరం అట్లయిందా? నిన్నటిది ఎన్నెన్ని జన్మలకు నేమో వీళ్ళందరి ద్వారా Sita శ్రీరాములను చూసే భాగ్యం దొరికింది. మరి నన్ను ఎక్కడ అడుగుతాయ్యా, ఇవాళ జర తృప్తి ఉన్నది. ఇవాళ నీకు పిల్లలు ఎంతమందో, నీకు బిడ్డలు ఎంతమందో, నీకు కొడుకులు ఎంతమందో, నీకు పుత్రికలు ఎంతమందో, నీకు పుత్రులు ఎంతమందో చెప్పాలి అయ్యా, చెప్పు.
అయితే చెప్తా బిడ్డ. అయితే నాకు ఇరవై ఐదు ఏళ్ళు లగ్గమయ్యే మూమెంట్ల ఈ పోరడు దళ్ళు దునుకుతాండు, ఈయనకి లగ్గం వయసు వచ్చిందని చెప్పి మా అయ్యవ దొరకబట్టి దొరకబట్టి పది మంది పోరాళ్ళ చూపెట్టిండు.
పది మంది.
ఇక నేను లగ్గం ఎందుకు, లగ్గం చేసుకోక ముందు గోడ గోడలు దునుకుతేనే గమ్మత్ అని నాకు అనిపిస్తాను. ఇక చూడు దొరకబట్టి తీసుకుపోతారు. పెళ్లి వద్దయ్యో వరకట్నం వద్దే అవ్వా, పిల్ల చక్కగా ముద్దుగా ఉంటే అంతే చాలునే అవ్వా.
పిల్ల చక్కగా ముద్దుగా ఉంటే అంతే చాలే అవ్వా.
పెళ్లి ఆ పెళ్లి వద్దయ్యో వరకట్నం వద్దే అవ్వా, పిల్ల చక్కగా ముద్దుగా ఉంటే అంతే చాలునే అవ్వా
ఆ పిల్ల చక్కగా ముద్దుగా ఉంటే అంతే చాలునే అవ్వా.
అని మా అయ్యవ నేను బతిలాడతానా, నాకు పెళ్లి అద్దు ఏమద్దావా, పిల్ల చక్కగా ఉంటే సరిపోతుంది, నేను ఇట్టనే ఉంటాను అనుకుంటాను.
నువ్వంటావు మరి
ఇక అనంగా మళ్ళీ ఏం చేసింది మా అవ్వ, ఓ పోరి దగ్గర తీసుకుపోయింది. ఒకటో పిల్లను చూస్తేనే అది ఒంటి కన్నులే అవ్వా, రెండో పోరిని చూస్తేనే అది రేసి కట్టలే అవ్వా. ఒకటో పిల్లను చూస్తేనే అది ఒంటి కన్నులే అవ్వా, రెండో పిల్లను
రెండో పిల్లను చూస్తేనే అది ఒంటి కన్నులే అవ్వా, అది రెండో పిల్లను చూస్తేనే అది రేసి కత్తదే అవ్వా.
అవ మూడో పిల్లను దోతినే అది ముక్కు శివిడిదే అవ్వా. నాలుగో పోరిని దోతినే అది నత్తి ముక్కుదే అవ్వా.
ఆ మూడో పిల్లను చూస్తేనే అది ముక్కు సీమిడిదే అవ్వా. నాలుగో పిల్లను చూస్తేనే అది నత్తులోది ఓ అవ్వా.
ఇంకా బాబాయ్ అద్దనంగా అద్దనంగా ఫస్ట్ ఫస్ట్ ఒకటో పిల్ల దగ్గర తీసుకపోయింది.
ఆ ఒంటి కన్ను
ఇక ఇక తీసుకపోతే చూడంగానే నా కన్ను కొడుతుంది ఇట్లా.
అబ్బా లవ్ లవ్ చక్కదనం ఉన్నదని.
ఆ మంచిగా ఉండవచ్చు, చూడంగానే కన్ను కొడుతుందని నేను అనుకున్నా.
ఏ ఇంత మంచి సగం నల్ల ఒక పోరు ఎక్కడ దొరకడని.
ఆ సగం ఎర్రగుంటి సగం నల్లగుంటి, ఈ మంచిగా ఉండవచ్చు అని కన్ను కొడితే నాకు కాదు అందరికి కొడతాను. అయ్యో ఇది ఒంటి కన్ను పిల్ల అనుకున్నా. ఒకటో పిల్ల ఒంటి కన్ను అయింది. ఇక రెండో పిల్ల దగ్గరికైనా, రెండో పిల్ల దగ్గరికి పోతే పొద్దున్నాక నన్ను దాస్తుంది, తెల్లందాక దాన్ని కావాలి.
నువ్వు
అది రేసి కత్తది ఆరైందంటే పాపలము మేను అనుకుంటా తిరుగుతుంది అది. ఈ రెండో పిల్ల రేసి కత్తదని దా అది అద్ద అనుకున్నా. మూడో పిల్ల దగ్గరకు పోతే దానికి మొత్తం ముక్కు శివుడే కారేదే కాదు.
సిరివేసిర్రు సిరివేసిర్రు సిరివేసిర్రు
ఇక మూడో పిల్ల ముక్కు శివుడు అని దాన్ని అద్ద అనుకున్నా. నాలుగో పిల్ల నత్తి నత్తి మాట్లాడాలి. నాలుగో పిల్ల నత్తి ముక్కు అయింది.
తట్టు తట్టు అన్నట్టు.
ఐదో పిల్లను చూస్తేనే అది అయినది కాదే అవ్వా. ఆరో పిల్లను చూస్తేనే అది ఆడింది కాదే అయ్యా.
ఐదో పిల్లను తినే అయ్యా అయ్యే అయ్యా, ఐదో పిల్లను తినే అది ఆడిది కాదే అవ్వా.
అలా ఏడో పోరిని చూస్తేనే దాని ఏడుపు కొట్టునే అవ్వా. ఎనిమిదో పిల్లను చూస్తేనే దానికి ఏడుపు రోగమే అయ్యా.
ఆ ఏడో పిల్లను తినే అది ఏసు మగములే అవ్వా. ఎనిమిదో పిల్లను తినే అది ఏసు రోగపులే అవ్వా.
ఇక నలుగురు అద్ద అనుకున్నానా?
ఆ
ఇక ఐదో పిల్ల దగ్గరికైనా అది అయింది కాదు, చిన్న పిల్ల, ఇది అద్ద అనుకున్నా.
ఆ ఆ ఆ
ఆరో పిల్ల దగ్గరికైనా, ఆరో పిల్ల దగ్గరికి వచ్చి అది ఆడిది కాదు మొగది కాదు, ఏంటి బాయి అని
ఆ ఆ ఇట్లా
ఇక అదే
మీరు కదా మిట్టల తాత లటుకు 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 అన్నట్టు.
ఇక ఆరో పిల్ల నాకు అద్ద అనుకున్నా. ఇక ఏడో పిల్ల దగ్గరికైనా, ఏడో పిల్ల దగ్గరకు పోతే అది మొత్తం ఎప్పటికి ఏడుపోకనే పెడతాను, ఏడుపు కొట్టుది. చిక్క దీన్ని చేసుకుంటే సంసారం అంతా ఏడుపు ఏడుపు కొట్టు అవుతుంది అనుకున్నా. ఇక ఎనిమిదో పిల్ల దగ్గరికైనా, ఎనిమిదో పిల్ల దగ్గరకు పోతే దానికి ఏడుసు రోగం. ఏ ఎనిమిదో పిల్లకు ఏడుపు రోగం?
ఏ అదైతే మంచిగా ఉంటుంది కాదు
ఏ అది ఎంతమంది దగ్గరకు పోయి రోగం తలగ పెట్టుకుందో.
అంతేనా?
ఇక చూడిగా తొమ్మిదో పిల్లను దోతినే అది తొర్రి పండ్లదే అవ్వా. పదో పోరి దోతినే అది కాసు పండ్లదే అవ్వా.
ఆ తొమ్మిదో పిల్లను తినే అది తొర్రి
అవ్వా
పాలు పండ్లే తినే అది పాసు పండ్లే అవ్వా.
గంత కథ కథ
అరే నీకు ఈ పూర్వం నచ్చత్తలేరు,
ఏమో తొమ్మిదో పిల్ల తొర్రి పిల్ల, పదో పిల్ల పాస్ పర్లేదు.
నీకు నచ్చత్తలేదు కదా. నేను ఓదాల ఈ చిన్న ఓదాల శ్రీరాములపల్లి గ్రామానికి వచ్చినాక మొదలైంది తెల్లారలేదు మరినాడు.
కోడిని కొయ్యన్నా అల్లుడ పొంగన కొయ్యన్నా, కోడిని కొయ్యన్నా అల్లుడ పొంగన కొయ్యన్నా. ఓ మాయి, ఇగో పో దసరా పండుగకు మళ్ళొత్తాంది దసరా, కానీ పోయిన పోయినసారి కొత్తగా పెళ్ళి అయింది నాకు. ఇక మా అత్త అంటాంది కదా, కోడిని కొయ్యన్నా నీకు పొంగని కొయ్యన్నా అని మా అత్త అడుగుతాంది. అత్త అడిగితే నేనేమనుకుంటానా, కోన్ని కొత్తే ఈకలతో కలు పొంగని కొయ్యత్తా, కోన్ని కొత్తే ఈకలతో కలు నువ్వే కొయ్యత్తా. నాకు జర్ర వచ్చింది అత్తో జర్ర వచ్చింది, జర్ర వచ్చింది అత్తో జర్ర వచ్చింది. ఇక నేనేమన్నా అనుకుంటున్నావు, ఆ కోడిని కొట్టే ఈకలు తోకలు బగ్గుంటాయి, అయితే ఇప్పుడు ఆ పొంగను కొయ్యాన్ని నేను అన్నీగా. ఇక పొంగలు కోసింది, మంచిగా అండింది, మేము తిన్నాం. ఉట్టి మీద పెట్టన్నా అల్లుడ జుట్టు మీద పెట్టన్నా, ఉట్టి మీద పెట్టన్నా అల్లుడ జుట్టు మీద పెట్టన్నా. ఇక మా అత్త గంట పావురంగా చూస్తాంది. ఇక మిగిలిన కూర ఏడ పెట్టాలి, ఉట్టి మీద పెట్టన్నా నీ జుట్టు మీద పెట్టన్నా అని అంటాంది.
చూడాలన్నా
ఇక నేనేమనుకుంటానా, ఉట్టి మీద పెడితే ఎలకలు తింటాయి, ఉట్టి మీద పెట్టత్తా నా జుట్టు మీద పెట్టత్తా,
కొద్ది మీద పెడితే ఎలకలు తింటే జుట్టు మీద పెట్టేస్తా నా జుట్టు మీద.
నాకు జర్ర వచ్చింది అత్తో జర్ర వచ్చింది. ఇక నేను ఏమంటానా,
అవ్వా మరి మరి సంతబాబుకు దాన్ని
అన్నా కొంగే మరువన్నా అల్లుడ కొంగే మరువన్నా, సాపవర్తే ఒత్తుకపోతది కొంగే మరువత్త, నాకు జర్ర వచ్చింది అత్తో జర్ర వచ్చింది.
నాకు తెర్ర వచ్చింది.
అవకాశం ఉంటుంది. లాస్ట్కి ఏమంటాను చెప్పన్నా, నేనే రావన్నా అల్లుడ బిడ్డనే తోలన్నా.
కొడుకా ఏం మాట
ఇక దానికి నేనేమన్నా నువ్వే చూసుకో.
ఇక మంచిగానే సాంప్రదాయకం మనది.
దగ్గర అప్పటి మంచిగా మంచిగా.